హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. అమెరికాలో మంచు పడిన తర్వాత రోజు ఎలా ఉండిద్ది, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇక్కడ జీవన విధానం ఎలా ఉండిద్దో మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూడండి, వెనకంతా మంచే, ఎక్కడ చూసినా స్నోనే. చూడండి, ముందుగా నేనైతే మా ఇంటి దగ్గర పరిస్థితులు ఎలా ఉన్నాయో చూపించి ఆ తర్వాత బయట చూపిస్తాను. చూడండి, మంచు డోర్ నిండా కప్పేసింది. బయట కూడా ఎంత snow పడిందో చూడండి.
రాత్రంతా snowfall ఉంది. అయితే బయట మంచు పడితే ఓకే, కానీ ఇళ్లలో కూడా పడింది చూడండి. డోర్లు ఎదురుగా కూడా వచ్చేసింది. బయట మంచు పడి ఎలా ఉందో చూపిస్తా చూడండి. మా మొక్కలు ఎప్పుడో ఎండిపోయినాయి, అవి అంతే ఉంచేసాం. కుండీల నిండా మంచే. చూడండి, బయట కార్లు మునిగిపోయినాయి మంచులో. దాదాపు 1.5 ఫీట్ దాకా మంచు పడింది రాత్రి అంతా పడటం వల్ల. ఇక్కడున్న కార్లన్నీ స్నోలో మునిగిపోయినాయి చూడండి. పొద్దున్నే అందరూ లెగిసి కార్లు తుడుచుకుంటా ఉంటారనమాట.
నాకు ఒళ్ళంతా బద్ధకమే, నేను ఎంతవరకు కారు క్లీన్ చేసుకోలేదు.
మంచంతా కుప్పలు కుప్పలుగా నెట్టేశారు చూడండి ట్రక్కులతో ఒక పక్కకి. రోడ్లు క్లియర్ చేసేటప్పుడు అలా నెట్టేస్తారనమాట ఒక పక్కకి. చూడండి, చెట్ల మీద కూడా ఆఖరికి మంచే ఉంది.
snow ఇలా ఇళ్ల మధ్యలో చూస్తుంటే చాలా బాగుంది కదా, చూడడానికి చాలా అందంగా కనబడిద్ది. కానీ మనం బయటికి వెళ్ళామంటే మాత్రం మామూలుగా ఉండదు, సినిమానే. -15-20 డిగ్రీస్ ఉంటుంది టెంపరేచరు.
ఆ టెంపరేచర్లో మనం బయటికి పోతే ఎట్లా ఉంటుందో మీరే ఊహించుకోవాలన్నమాట.
పైన ఆకాశం కూడా చూడండి, ఏదో వర్షం మబ్బు పట్టినట్టు పట్టింది. ఇంత snow పడితే అలానే ఉంటుంది. ఇంత snow పడిన తర్వాత ఎట్లా క్లీన్ చేస్తారు ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఒక ట్రక్తో snow మొత్తాన్ని ఒక దగ్గరికి నెట్టేస్తున్నాడు. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో ఉన్న రోడ్స్ని క్లియర్ చేస్తున్నారనమాట. మేము ఉండేది అపార్ట్మెంట్స్లో కాబట్టి snow మేము క్లియర్ చేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ వర్కర్స్ ఉంటారు, వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. ఇండివిజువల్ హౌస్లో ఉండే వాళ్ళకి ఎలా ఉంటుందో నేను తర్వాత చూపిస్తాను మీకు. కార్ల మధ్యలోకి ట్రక్ రాదు కాబట్టి చిన్నది ఐస్ని కట్ చేసే మిషన్ ఉంటుంది. చూడండి ఎట్లా పోతుందో, బోర్లోంచి నీళ్లు వచ్చినట్టు వస్తుంది ఐస్. స్నోని అక్కడి నుంచి తీసేసి బయటపడేస్తుంది అనమాట, అలా కట్ చేస్తారు. ఇక్కడ చూడండి, పాపం ఆయన కారు చుట్టూ snow ఉండిపోయింది. ఆయన బయటికి వెళ్ళాలనుకుంటా, అందుకే ఆయన స్నోని క్లియర్ చేసుకుంటున్నాడు ఆయనే. ఇంత చలిలో ఆ స్నోని క్లియర్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఇక్కడ చూడండి, మా కారు చుట్టూ ఎంత snow ఉందో. అయిపోయాయి ఈరోజు ఈ చలిలో ఈ ఐస్ మొత్తం క్లియర్ చేయాలి. చూడండి ఎంత ఉందో. ఇందాక నుంచి snow నెట్టిన కుప్ప ఇదే, చూడండి ఎంత ఉందో. మినీ సైజు ముంచుకొండ ఉన్నట్టుంది. ఇంత చలిలో కారు బయటికి ఎందుకు తీయాల్సి వచ్చింది అని అంటే, ఈ స్నోలో బయట రోడ్లు ఎలా ఉంటాయి అనేది మీకు చూపిద్దాం అని చెప్పి బయటికి తీసాను అనమాట. మా కమ్యూనిటీలో సరిగ్గా క్లీన్ చేసినట్లేరు స్నోని.
చూడండి, ఇక్కడ రోడ్డు మీద snow కూడా సరిగ్గా క్లీన్ చేయలేదు. ఒక సైడ్ క్లీన్ చేశారు, ఒక సైడ్ క్లీన్ చేయలేదు. ఎక్కడ చూసినా స్నోనే కనబడుతుంది. ఈ రోడ్డు మీద ఉన్న స్నోని క్లియర్ చేయకుండా కార్లు తొక్కడం వల్ల అది ఐస్గా మారిపోయింది అనమాట. ఆ snow పడిన నైట్ ఇలా ఐస్గా మారిపోయిన తర్వాత ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయో మనం ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం. ఆ snow మీద వచ్చే పెద్ద పెద్ద ట్రక్స్, కార్లు ఒకదానికొకటి గుద్దుకుంటా ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ రోడ్డు మీద తెల్లగా ఐస్ కట్టుకుపోయింది. ఇలాంటప్పుడే చాలా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరుగుతాయి అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం హైవే మీద వెళ్ళేటప్పుడు. నిజంగానే అలాంటి యాక్సిడెంట్లు చూసినప్పుడు చాలా భయం వేసిద్ది. హైవేల మీదనే కాదు, ఇలాంటి రోడ్ల మీద కూడా కార్లు తిరిగి తిరిగి ఆ స్నోను తొక్కేసి ఐస్గా మారిపోయిద్ది. అటువంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఇక్కడ మనుషులకి కార్లకి ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డు మీద తెల్లగా ఒక లేయర్ లాగా ఫామ్ అయింది ఐస్. ఇక్కడ చూసారా, ఈ రోడ్డు మీద ట్రక్ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో తెలియదు. అందుకే చెప్పాను ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఇన్సూరెన్స్ లేకపోతే మాత్రం ఏ చిన్న ఫాల్ట్ వచ్చినా మనం అయితే ఇక్కడ అయ్యే కాస్ట్కి భరించలేము. ఈ రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. అసలు స్నోనే క్లియర్ చేయలేదు కొంచెం కూడా. మొత్తం స్నోనే, రోడ్డు నిండా స్నోనే. కారు అయితే జారిపోతుంది. ఇలాంటి చెట్ల మీద స్నోని నేనేదో సినిమాల్లోనే చూసేవాడిని, ఇక్కడికి వచ్చాక రియల్గా చూస్తున్నాను. చూడండి భలే ఉంది కదా, నాకైతే చూడడానికి చాలా బాగా నచ్చింది. ఇందాక మీకు విషయం చెప్పాను కదా, ఇండివిజువల్ హౌసెస్కి సెపరేట్ రూల్స్ ఉంటాయని. ఇక్కడ కనిపిస్తున్నది వాకింగ్ ట్రైల్ అంటారు, అంటే మనుషులు నడవడానికి అనమాట. ఈ ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళ ఇంటి ఎదురుగా స్నోని వాళ్ళే క్లియర్ చేసుకోవాలి. అండ్ that ఈ వాకింగ్ ట్రైల్లో ఉన్న స్నోని కూడా వాళ్ళే క్లియర్ చేసుకోవాలంట. క్లియర్ చేసుకోకపోతే ఏమైద్దనేగా మీ డౌటు. ఎవరింటి ఎదురుగా అయినా వాకింగ్ ట్రైల్లో snow క్లియర్ చేయకుండా ఉండి ఆ వాకింగ్ ట్రైల్లో నడుస్తా ఎవరన్నా కింద పడితే మన మీద కేసేస్తారు. అందుకే క్లియర్ చేయాలంట స్నోని. రోడ్ల మీద మాత్రం వీళ్ళకి సంబంధం లేదు, సిటీ వాళ్ళు క్లియర్ చేస్తారు. ఇవేం రూల్స్ రా నాయన. ఇక్కడ చూడండి, కార్లు తొక్కి తొక్కి snow చిత్తడి చిత్తడి అయిపోయింది. ఇటువంటి ప్లేసుల్లో డ్రైవ్ చేయడం ఇంకా డేంజరు. కారు అసలు పూర్తిగా జారిపోయింది అనమాట, మనం బ్రేక్ వేసినా ఆగదు. ఇవి పొలాలన్నమాట. పొలాల్లో కూడా చూడండి, అసలు పొలాలు ఆ రూపురేఖలే కనపడట్లేదు, మొత్తం స్నోనే కనపడుతుంది ఎక్కడ చూసినా. అదండి సంగతి. snow పడ్డ రోజు ఇక్కడ ఏం కష్టాలు ఉంటాయి, ఏం బాధలు ఉంటాయి మొత్తం చూపించాను అనుకుంటున్నాను. ఇక మా అమ్మాయితో కలిసి ఆడుకోవాలి నేను ఈ స్నోలో. మా అమ్మాయి ఇందాక నుంచి వెళ్దాం పదా స్నోలో ఆడుకుందాం పదా అని అంటుంది. నాకైతే భయం వేస్తుంది, కానీ తన కోరికను కాదనలేకపోయాను. అందుకని కిందకి తీసుకెళ్తున్నాను ఆడుకుందామని తనతో. ఒక 5 minutes అంతే. మేము ఎలా ఆడుకుంటున్నామో మీరు కూడా చూడండి మరి. మేము బయటకు వచ్చినప్పుడు ఇంకా snow పడతానే ఉంది. అయినా సరే మా అమ్మాయితో ఆడుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఇద్దరం కలిసి ఆడుకుంటున్నాం అనమాట. -20 degrees ఉంది టెంపరేచరు, అయినా మా అమ్మాయి చెప్తే వినట్లేదు. అందుకనే మొత్తం గ్లౌజులు అన్నీ తొడిగి తీసుకొచ్చాము. వెంటనే వెళ్ళిపోతాం ఇప్పుడు. తను రీసెంట్గా వచ్చింది కదా, స్నోని చూడగానే ఎగ్జైట్ అవుతుంది, అందుకని తన కోరికను కాదనలేకపోయాను అనమాట.
ఇక్కడ ఉండే వాళ్ళకి ఈ టెంపరేచర్ కామను, తప్పదు. ఇంక ఈ టెంపరేచర్లో మనం తిరగాల్సిందే, ఇంట్లో కూర్చుంటే కుదరదు. స్నోను పట్టుకొని విసిరేసింది ఇప్పటి వరకు. నేను కూడా కొంచెంసేపు పట్టుకొని విసిరేసాను. ఇంకేం లేదు, చేతులు ఫ్రీజ్ అయిపోయినాయి, మామూలుగా లేదు. స్నోమ్యాన్ చేద్దామనింది మా అమ్మాయి. స్నోమ్యాన్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం. సరే అని చెప్పి ట్రై చేస్తున్నాం అనమాట. ఇప్పుడే పడింది కదా ఐసు, గడ్డకట్టట్లేదు. మామూలుగా అయితే మనం ముద్ద చేయగానే ముద్ద అయిపోయేది, అవ్వట్లేదు snow. మా బుడ్డిదానికి అసలు చలిని పీయట్లేదో ఏమో, మాట్లాడితే వెళ్ళి ఐస్ పట్టుకుంటుంది, ఇసిరేస్తుంది. ఏదేమైనా మన పిల్లలతో ఆడుకుంటే ఆ ఆనందమే వేరు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొన్న ఐస్ స్కేటింగ్కి తీసుకెళ్ళాను, అక్కడ ఐస్ స్కేటింగ్ చేపిలేదని చెప్పి తెగ ఏడ్చింది. ఇప్పుడు చెయ్యి, ఐస్ ఉంది కదా స్కేటింగ్ చేయనంటే చెయ్యట్లేదు. మా బుడ్డిది నేను ఐస్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలాసేపు ఆడుకున్నాము. వాళ్ళ అమ్మని చాలాసేపు నుంచి పిలుస్తుంది, కానీ తను మాత్రం రావట్లేదు. ఫైనల్గా అయితే వచ్చింది, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నా. అదండి సంగతి. అమెరికాలో మంచు పడినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మనం ఎలా ఫేస్ చేయాలి అనేది నేను పూర్తిగా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye, thank you so much.